ప్రభుజీ, ఇప్పుడు విష్ణువు అవతారాల్లోకెల్లా అన్ని అవతారాల్లోకెల్లా ఆహ్, కృష్ణుడి ఒక్క అవతారానికి మాత్రమే అంటే ఒక బోయవాడి చేతిలో విషపు బాణానికి మరణించాడు అని చెప్పి వింటూ ఉంటాం. ఎందుకని ఇలా డిసైడ్ చేయబడిందంటారు? ఎలా సాధ్యపడింది అలా?
అసలు కృష్ణుడు బోయవాడి చేతిలో చనిపోయాడు అనేది అబద్ధం.
అబద్ధమా? హ్మ్. మరి మాట్లాడుకోవడానికి?
ఒక విషయం మీకు అడుగుతాను చెప్పండి.
హ్మ్.
చిన్నపిల్లవాడు ఆరు రోజులు ఎనిమిది రోజులు అంత వయసున్న పిల్లవాడికి పూతన అని ఒక పెద్ద రాక్షసి వచ్చింది.
హ్మ్.
ఒకసారి మీరు వినే ఉంటారు కృష్ణుడి యొక్క కథలో. విన్నారా పూతన రాక్షసి?
హ్మ్. విన్నా.
ఇరవై ఒక్క మైళ్ళు ఉండేది ఆ రాక్షసి.
హ్మ్.
ఎంత పిల్లవాడు? ఆరు ఆరు రోజులు.
చిన్నగా.
అటువంటి పిల్లవాడిని పట్టుకొని అలాంటి పూతన సంహారం ఆరు రోజులకి చేసిన కృష్ణుడు, ఇరవై ఒక్క మైళ్ళుండే రాక్షసి.
హ్మ్.
తృణావర్త, శకటాసుర, కేశి, అరుష్టాసుర, ప్రలంబాసుర, వత్సాసుర, ధేనుకాసుర, ఇలాంటి అసురులందరినీ, అఘాసుర, వ్యోమాసుర, ఇటువంటి అసురులందరినీ చిన్న వయసులో చిన్న పిల్లవాడు ఇలా బొమ్మలతో ఆడినట్టుగా చిన్నపిల్లలు యానిమల్ బొమ్మల్ని ఆడతారు చూడండి, అవి చిన్న పిల్లవాడు తీసుకొని ఇలా పడేశాడు అనుకోండి, ఆ డైనోసారస్ వెళ్ళి అలా గోడకి ఎత్తుక్కుంటుంది.
అవును. అవును.
అలా చిన్న పిల్లలు ఇంత దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ వణికిపోయే అసురులందరూ చిన్న పిల్లవాడిగా కృష్ణుడు సంహరించేశాడు.
హ్మ్.
కాళీయ అనే విషపూరితమైన సర్పం పైన నృత్యం చేసి కాళీయుడిని తరింపజేశాడు ఆయన. కస్యానుభావో నదేవ విద్మహే తవాంగ్రిరేణు స్పర్శాధికార. కాళీయుడిని అనుగ్రహించిన కృష్ణుడు ఒకసారి మొత్తం కారు చిచ్చు మొత్తం అరణ్యంలో అంతా మంట పెట్టుకుంటే అనేసరికి మొత్తం మంటంతా ఆయన లోపలికి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
గోవర్ధనగిరి ఇరవై ఒక్క మైలు ఇప్పుడు మనం చూస్తున్నాం బృందావనంలో, ఆనాటికి ఎంతో ఉండేది.
ఆహా!
గోవర్ధనుడికి ఒక శాపం ఉంది, రోజు ఆవగిందంత తక్కువైపోతావు అని.
ఆహా!
అందుకోసం ఇప్పుడు చూస్తే కృషించిపోయింది.
ఓకే. ఓకే.
కానీ కృష్ణుడు ఉన్నప్పుడు ఇంకా మహిమాన్వితంగా ఉండేది.
హ్మ్.
అటువంటి పర్వతాన్ని ఏడు రోజులు ఏడు రాత్రులు చిటికని వేలుపైన, ఎడమ చేతి చిటికని వేలుపైన పట్టుకున్న కృష్ణుడు, ప్రవాసన అనే ఒక పర్వతం ఉండేదండి.
చిటికెన వేలుకు. హ్మ్.
ఒక పెద్ద మౌంటైన్ పై నుంచి లాంగ్ జంప్ చేస్తాడు ఆయన.
హుహుహు.
లాంగ్ జంప్ చేసినప్పుడు సేఫ్ ల్యాండింగ్ అవుతుంది ఆయనకి.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తాను, యమలోకానికి వెళ్ళి వాళ్ళ గురువు గారి యొక్క శిష్యుణ్ణి పట్టుకొని వస్తాడు కృష్ణుడు.
ఆ!
అటువంటి శిష్యుడికి ఎప్పుడైతే కృష్ణుడు వెళ్ళి యమలోకంలో శంఖం పూరించాడో, యమధర్మరాజు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా నీకేం కావాలో చెప్పు అనగానే, మా గురువు గారి శిష్యుడిని వదిలేసి అనగానే తీసుకొచ్చి, అయ్యా తీసుకోండి, నీ నువ్వే ప్రపంచానికి సొత్తు, నువ్వేం కావాలన్నా ఇస్తాను అని యమధర్మరాజు ఇచ్చేసాడు.
హ్మ్.
అటువంటి కృష్ణుడికి ఒక బోయవాడు బాణాన్ని పాదాలకు వదిలేస్తాడు.
హ్మ్. పాదాలకి.
మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఒక పాదానికి, ఒక ఫీట్కి ఎవరికైనా బుల్లెట్ తగిలింది అనుకోండి,
హ్మ్. హ్మ్.
చనిపోతాడా?
చనిపోరు. కాకపోతే కాలు ఏదో ఒకటవుతుంది.
మన సీరియళ్లలో పాయింట్ బ్లాక్లో బుల్లెట్ పోయినా సరే వాడు నెక్స్ట్ మినిట్ వాళ్ళ భార్య ప్రార్థన చేయంగానే లేచి నించుంటాడు.
బ్రతుకుతాడు. <chuckles>
అలాంటిది పరమాత్మ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ కాలికి ఒక బాణం తలిగితే చనిపోతారు అని అంటే ఎలా మనం నమ్మగలుగుతాం చెప్పండి?
ఆ! హ్మ్.
ఎటువంటి స్వామి?
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, బా అందుకే శాస్త్రాన్ని చదవాలి.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ రీళ్ళు అవి ఇవి చూడకూడదు.
హ్మ్.
భాగవతం ఏం చెప్తుంది అంటే, కృష్ణుడు అలా ఒక పెద్ద చెట్టు కింద శంఖచక్ర గదా పద్మములతో ఇలా విశ్రమించి ఉన్నాడు.
హ్మ్.
దూరం నుంచి ఒక బోయవాడు చూశాడు కృష్ణుడిని.
హా!
ఆయన కృష్ణుడి యొక్క పాదము ఆయనకి ఒక జింక చెవిలా కనిపించింది అన్నమాట.
హ్మ్. ఆహాహా!
అయితే దూరం నుంచి ఆయన బాణం వేశాడు.
హ్మ్.
ఆ బాణం వచ్చి కృష్ణుడికి తలిగింది.
హ్మ్.
తర్వాత ఆ బోయవాడు వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు బాణం వేశాక చూస్తాడు కదండి, గురి తలిగిందా ప్రాణిని చూసుకోవచ్చా అని కృష్ణుడి దగ్గరికి వస్తాడు.
అవునవును. తగలలేదు. హ్మ్. హ్మ్.
ఓ కృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా కృష్ణుడు అని దర్శిస్తాడు.
హ్మ్.
మూడు ప్రదక్షిణలు చేస్తాడు కృష్ణుడికి.
హ్మ్.
కృష్ణుడు అంటే అయ్యా నీకు మోక్షాన్ని ఇచ్చేస్తున్నాను అని, నువ్వు నా విరమణ చేసే నేను లీలలో, నా అంతర్ధానమయ్యే లీలల్లో నువ్వు కూడా నీ యొక్క కాంట్రిబ్యూషన్ ఇచ్చావు కాబట్టి నీకు మోక్షాన్ని ప్ర షూట్ చేసిన వాడేమో మోక్షానికి ఇచ్చేసాడు ఆయన, ఈయనేమో శరీరాన్ని విడిచిపెట్టేశారంటే ఎంత విచిత్రం చూడండి.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. ఆ! చనిపోతాడా?
దాని తర్వాత ఏదో ఆ బాణం అలానే ఉంది.
అవును. హ్మ్.
స్వామి అన్నీ తన ఇంకా అవతార పరిసమాప్తి చెయ్యాలి అని అనుకునే సమయంలో దేవతలందరూ వారి కోసం కదండి కృష్ణుడు ఆవిర్భవించింది. అందరు దేవతలు వచ్చి పైనుంచి పుష్పవృష్టి కురిపిస్తున్నారనమాట. తండ్రి నా కోసం నువ్వు అవతరించావు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు అని అందరూ కృష్ణుని స్తోత్రం చేస్తుంటే, కృష్ణో స్వదాగోపకతే ధర్మ జ్ఞానాభి సహ, కృష్ణుడు శరీరాన్ని వదిలేసి ఇక్కడేదో తర్వాత ఆయన ఆత్మ పైకి వెళ్ళిపోయింది అలాంటిది ఏమి ఉండదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన స్వయంగా శరీరం పూర్తి శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనకి ఆత్మ వేరు శరీరం వేరు కాదండి.
హ్మ్.
కృష్ణుడు మనలాగా జీవుడు భౌ పంచభౌతికమైన దేహం కాదండి.
హ్మ్.
జన్మ కర్మచ మే దివ్యం.
ఆ!
ఆయన జన్మ దివ్యం, ఆయన కర్మ దివ్యం, ఆయన శరీరం దివ్యం. ఆయన ఎలా అయితే ఆ చెట్టు కింద కూర్చున్నారో అలానే స్వశరీరంగా ఆయన యొక్క ధామానికి చేరుకున్నారు కృష్ణ పరమాత్మ.
హ్మ్. హుహుహు.
ఎప్పుడు ఆయన అవతార పరిసమాప్తి చెయ్యాలి అని ఆ సంకల్పం చేసేసుకున్నారు.
చేసేసుకున్నప్పుడు. ఓకే.
కాబట్టి ఆ బోయవాడి చేతితో చనిపోయాడు అనేది పెద్ద అబద్ధం.
హ్మ్. ఇప్పుడిక్కడ అంటే ఈయనకు మోక్షం కల్పించటం కోసమే ఆ బాణం తగలడమా ప్రభుజీ? లేదంటే ఆహ్, రాముడు వాలిని చెట్టు చాటు నుంచి చంపటము ఇదంతా?
అది కూడా అబద్ధమే. ఎందుకంటే వాలి చనిపోయే ముందు రాముడికి క్షమాపణ అడిగి, అయ్యా నువ్వు చేసింది ధర్మమే అని వాళ్ళ కుమారుడిని రాముడికి సరెండర్ చేయించి వెళ్ళిపోతాడు.
హ్మ్.
హుహు.
కాబట్టి భగవంతుడికి మనలాగా every action has equal and opposite reaction లాంటివి స్వామి దగ్గర పనిచేయవండి.
ఉండదు. ఓకే. కానీ ప్రతి ఒక్కరు అదే ఉదాహరణగా తీసుకుంటారు.
స్వామికి కర్మ ఉండదు. అదే అంటున్నా కదా, మనకి మనం WhatsApp university, Instagram college, Facebook tuitions ఇవన్నీ తీసుకుంటాం కాబట్టి మనం ఇలా తయారయ్యాం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రం శాస్త్రంగా అర్థం చేసుకోవాలి మనం.
హ్మ్.
కావున కృష్ణుడికి భగవంతుడికి పుట్టుక ఉండదు, భగవంతుడికి మరణం ఉండదు.
ప్రభుజీ, ఆహ్, దేవుడున్నాడు అంటే దయ్యం ఉంది అనంటారు. నిజంగా దయ్యాలున్నాయా? ఒంటిపైకి దేవుడొచ్చాడు అని అంటుంటారు. పూనకాలు ఇలాంటివి అంటుంటారు కదా ప్రభుజీ. నిజంగా భగవంతుడు ఉన్నా కూడా అలా మనిషి ఒంటిపైకి రావటం లాంటిది జరుగుతుందా? దయ్యం నిజంగా దేవుడున్నాడు కాబట్టి దయ్యం కూడా ఉంది నమ్మాలా? లేదంటే ఇది మూఢనమ్మకమా?
దయ్యం వస్తుంది కానీ దేవుడు రాడు.
హ్మ్.
ఎందుకంటే మనం చేసే చెత్త పనులకి, మన శరీరంలో ఉండే ఆ అపవిత్రమైన ఆలోచనలకి భగవంతుడు ఎందుకు రావాలనుకుంటాడండి అసలు మానవుడి దగ్గరకి?
హ్మ్. హ్మ్.
అంటే మన మన ఆచరణ గొప్పదా, మన మాట గొప్పదా, మన సాధన గొప్పదా?
హ్మ్.
మన దగ్గరికి ఎందుకు రావాలనుకుంటాడు చెప్పండి పరమాత్మ?
హా!
భగవంతుడు రావాలి అనుకుంటే ఆయన శ్రీ విగ్రహ రూపంలో మాట్లాడతాడు, లేదా తన యొక్క భక్తుల మాధ్యమంగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అంతేకాని భగవంతుడు వచ్చేసి ఊ అని ఊగేసి ఏవేవో చేసేసి ఇవంతా ఏంటంటే ఒక భావన, ఒక ట్రాన్స్, నాకు ఇది వచ్చేసింది అని అనుకుంటున్నారు కాబట్టి చాలామంది అడుగుతారు, ప్రభుజీ అది నిజమా అబద్ధమా?
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
వాళ్ళకి నిజం, నీకు అబద్ధం.
వాళ్ళకి నిజం మనకబద్ధం.
వాళ్ళకి నిజం, మనకు అబద్ధం.
ఓకే. అంటే వాళ్ళ
ఎందుకంటే వాళ్ళు అలా నమ్ముతున్నారు నాకు వచ్చింది అని, కాబట్టి వాళ్ళకి నిజమే.
హ్మ్. ఓకే.
నీకు నిజమా? కాదు, మనకు అబద్ధం.
కాదు. హ్మ్.
ఎందుకంటే దేవుడు రాడు, దేవుడు మనిషి పైకి రానే రాడు.
హ్మ్.
He has many other better positions to come.
Okay.
కాబట్టి ఎవరికైతే మాకు దేవుడు వచ్చేసాడు అని అంటారో, జస్ట్ మీకు నిజం అండి, you are not denying it.
హ్మ్. హ్మ్.
నీకు నిజం, ఎందుకంటే నీ మానసిక స్థితి అలా నీకు చెప్తుంది.
హ్మ్. ఆ!
కానీ వేరే వాళ్ళు నమ్మవలసిన అవసరం లేదు.
హ్మ్. మరి దయ్యం పరిస్థితి ప్రభుజీ?
దయ్యం వస్తుంది ఎందుకంటే చేసేవన్నీ రాక్షస పనులు కదా, వేరే వాళ్ళని హింసించటం, వేరే వాళ్ళని మాట్లాడటం, అపవిత్రంగా జీవించటం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దయ్యం రావడానికి చాలా అనుకూలమైన పనులు చేస్తున్నా, దైవం రావడానికి అనుకూలమైన పనులు చేస్తున్నావా అనేది ప్రశ్న.
హ్మ్. ఓకే.
కాబట్టి దయ్యం ఎవరి దగ్గరకు వస్తుందండి? ఎవరైతే చాలా నెగిటివ్గా ఉంటారో, నెగిటివ్, డిప్రెస్డ్, ఆ కళ లేకుండా ఎప్పుడైనా సరే అంటే ధార్మికంగా చూడండి, కొంతమందిని చూస్తే మనకి ఆ భగవత్ కళ అనేది ఉట్టిపట్టే విధంగా ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ యొక్క వేషభూషం కానీ, వాళ్ళ యొక్క సాధన కానీ, వాళ్ళ యొక్క వర్చస్సు కానీ, అలాంటి వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీస్ రావు.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరైతే ఎప్పుడు కూడా డిప్రెషన్లో ఉంటారో, గ్లూమీగా ఉంటారో, అని నెగెటివ్ ఆలోచిస్తుంటారో, వేరే వాళ్ళకి నెగెటివ్ చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ దగ్గర తప్పకుండా నెగెటివ్ ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్. ప్రభుజీ ఇప్పుడు ఒంటిపైకి దేవుడు రావటం అయితే కాదు. అది వాళ్ళ వరకే నిజం గాని మనం నమ్మాల్సిన అవసరం లేదు.
నో.
కానీ చాలామంది ఇది పక్కన పెడితే దేవుడు మాకు కనిపిస్తాడు అని చెప్పి, మీకు కూడా చూపిస్తామని చెప్పి ఈ మధ్య కాలంలో అంటున్నారు. నిజంగా దేవుడు కనిపిస్తాడా?
చూపించామని దేవుడితో ఫోన్ చేసి మాట్లాడించామనే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు?
ఇంకా రాబోయే కాలంలో వచ్చేసారా ఆల్రెడీ?
అహా! ఆహ్, మన ధర్మంలో లేరు. పక్క ధర్మంలో ఉన్నారింకా.
<chuckles> ఓకే.
<chuckles> పక్క ధర్మం అంటే పక్క మతాలల్లో ఉన్నారింకా.
హ్మ్. హ్మ్.
దేవుడు ఫోను నంబర్‌లని, తర్వాత మీకో విషయం తెలుసా? స్వర్గంలో వాళ్ళకి ప్లాట్లు కూడా అమ్మే మతాలు కూడా ఉన్నాయి ఇంకా.
<laughs> ఆ!
అయ్యో! ఒక దేశంలో ఒక మతానికి చెందిన వాళ్ళు స్వర్గంలో నీకింత ప్లాట్, ఇంత డబ్బులిచ్చి వాళ్ళ మత పెద్ద తీసుకొని వాళ్ళకి అమ్మిన వృత్తాంతాలు ఇప్పుడు జరుగుతున్నాయి ఇంకా.
ఆ! హ్మ్. ఇంత పిచ్చోళ్ళ జనాలు?
మీకు కనిపించట్లేదా ఆ పిచ్చితనం ఎలా ఉందో?
<laughs> అదే గదా!
భామని కింద పడిపోంగానే అందరూ ఊ అని డాన్స్‌లేయటం, వాడేదో నీళ్ళు జల్లంగానే, కర్చీఫ్‌లేయంగానే ఆ ఇట్ల ఇట్లా చేస్తుంది.
అవును.
వాళ్ళకంటే ఇంకా పిచ్చి ఇంకే ఇంకే ఇంకేం ఎయిడ్స్ బాగా చేసేస్తా అంటాడు, క్యాన్సర్ బాగా చేసేస్తా అంటే చచ్చిపోయిన వాడిని లేపేశాడు ఒకడు తెలుసా మీకు ఉత్తర భారతదేశంలో?
హ్మ్. అవునా ప్రభుజీ? ఆ!
డెత్ సర్టిఫికేట్ ఉన్నవాడిని లేపేశాడు దేవుడి పేరు మీద.
ఓహ్! <chuckles> ఓకే.
అంటే మన దేవుడు కాదనుకోండి, ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమయ్యే ఉంటుంది.
అవును. అవును. అర్థమైంది. హ్మ్.
అలాంటి వాళ్ళ వేలాది మంది వెళ్ళిపోయి అరిచేస్తూ, గోల పెట్టేస్తూ, కింద పడిపోయి, అసలు నాకు చాలా విచిత్రం అనిపిస్తుందండి.
హ్మ్. అవును.
అంటే జనాలకు బుద్ధుంటే వెళ్తారా అసలు అలాంటి ప్రదేశాలకు చెప్పండి ఒకసారి?
అవును. అవును. హ్మ్. ఇలాంటివి జరుగుతున్నా గూడా చాలా చోట్ల మత మార్పిడిలు జరుగుతున్నాయి గదా ప్రభుజీ. మరి దాని గురించి ఏమంటారు?
మంచి పని అనిపిస్తుంది మాకు. ఇలాంటి వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు వెళ్ళిపోతే మంచిదే కదండీ.
మారటం.
ఉన్న వాళ్ళైనా అసలు మంచిగా మంచిగా ఉన్న వాళ్ళు కావాలి కదా మనకి.
మూర్ఖులెళ్ళిపోవడం. హ్మ్.
కాబట్టి ప్రలోభాలు ఎక్కువైపోయాయి మన మతం పైన.
ఆ!
కాబట్టి ఆ ప్రలోభాలు తగ్గించుకోవాలి మనం. వేరే వాళ్ళ మన ధర్మం అందుకే చెప్తున్నాను ఏంటంటే, ఎవరైతే శాస్త్రాధ్యయనం చేస్తారో, ఎవరైతే మంచిగా శాస్త్రాన్ని చదువుకొని వాటిని పాచరిస్తారో వాళ్ళని ఎవ్వరూ ఏ ప్రభావం పెట్టి మార్చలేరు.
హ్మ్. హ్మ్. మూర్ఖపు ఆలోచనలతో ఉండి, దుర్మార్గపు ఆలోచనలతో ఉన్నవాళ్ళు మాత్రమే ఇది మూఢనమ్మకం అని భావించి ఇంకో దాంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. సంతోషం ప్రభుజీ. చాలా మంచి విషయాలు చాలా అద్భుతంగా వివరించారు. అందరికీ అర్థమయ్యే విధంగా. ధన్యవాదాలు. హరే కృష్ణ.